అందరికీ నమస్తే అండి. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఎవరో కాదు, వంగా గీత గారిది. ఇప్పుడు ఎవరైతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి పైన పోటీ చేసి ఓడిపోయారో వంగా గీత గారు. వంగా గీత గారి గురించి మనం స్పెషల్గా చెప్పుకోవసరం లేదు. చివరి ఆఖరి దశలో అంటే ఎన్నికల ప్రచారం చివరి రోజున జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు అక్కడికి. ఎన్నికల ప్రచారం అదే ఆఖరి రోజు మాట. ఆ సభలో కూడా పెద్దగా ఏడ్చేసి ఒక్క నిమిషం ఒక్క నిమిషం పెద్దగా ఏడ్చేసి నన్ను ఇక్కడ పిఠాపురం నుంచి పంపించేయాలనుకుంటున్నారు, సావైనా బతుకైనా ఇక్కడ అని చెప్పేసి ఏడ్చారు. అప్పట్లో కూడా ఆ వీడియో బాగా వైరల్ అయినాయి. సువార్త సభల్లో పాటలు పాడుతుంది ఆవిడ. ఒకసారి వినిపిస్తాను చూడండి. మరి వీడియో అయితే పాతదా కొత్త తెలియదు కానీ వీడియో అయితే ఒకసారి వినిపిస్తానంటే. వంగా గీత గారు మల్టీ టాలెంటెడ్ పర్సన్ అనుకుంటా కదండి. యాక్షన్ అయినా సెంటిమెంట్ అయినా ఎమోషనల్గా అయినా అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఎలా ఉండేవారు ఎలా అయిపోయారండి. పిఠాపురంలో పాపం మిమ్మల్ని అన్యాయంగా మోసం చేశారు. మిమ్మల్ని మిమ్మల్ని నాశనం చేసింది కేవలం కారణం ఇద్దరు ముగ్గురు వ్యక్తుల పేర్లు చెప్పుకోవచ్చు. మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఖచ్చితంగా ఓడిపోతారు కాబట్టికే ఒక మహిళను తీసుకొచ్చి మిమ్మల్ని తీసుకొచ్చి అక్కడి నుంచో పెట్టారు. ఎందుకు? రేపొద్దున పవన్ కళ్యాణ్ గారు గెలిచినా ఒక మహిళ పైన గెలిచాడు అని ప్రచారం చేసుకుంటూ వెళ్తాడు. ఆ ప్లాన్ ఒకటి. అంటే అధికారంలోకి తనే వచ్చేస్తానని చెప్పి అనుకున్నాడు, కానీ రివర్స్ అయింది. ఆ విషయం పక్కన పెట్టండి. రెండోది యాంకర్ శ్యామల. మీ ఓటమికి గల కారణాల్లో రెండో వ్యక్తి మీ యాంకర్ శ్యామల. మీకు మామూలు దెబ్బ కొట్టల, భయంకరమైన దెబ్బ కొట్టేసింది మీకు. ఆవిడ ఏదైతే పిఠాపురం వచ్చి అక్కడ ఏదైతే స్టోరీలు చెప్పుకొచ్చిందో, పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఏదైతే మాటలు మాట్లాడిందో, ఆ గుంటనక్క అని ముసలినక్క అని చెప్పేసి స్టోరీలు చెప్పుకొచ్చింది చూసారా. మీ పైన ఉన్న నమ్మకాలు ఉన్న ఓటేద్దాం అనుకునే వ్యక్తులు కూడా మీకు ఓటేలా, వీళ్ళు విర్రవీగిపోతున్నారా అని చెప్పేసి అని. ఇంకా మూడే వ్యక్తి నాలుగు వ్యక్తుల గురించి చెప్పించుకో చెప్పుకోవాల్సిన లేదు. ప్రధానంగా మీరు కూడా ఒక కారణమే, మీ ఓటమికి మీరు కూడా ఒక కారణమే. ఎందుకంటే అంత పెద్ద సభ పెట్టేసుకొని మనం ఎప్పుడైతే ఏడ్చామో మీ పైన ఉన్న గౌరవం పోయింది. మీరు సింపతి వచ్చింది అనుకున్నారు, సింపతి కాస్త అది బూమరాంగ్ అయింది. మనం అంత పెద్ద సభలో ఏడవడం అనేది చాలా పెద్ద తప్పు. అంటే అసందర్భంగా, సందర్భం లేకుండా, ఎవరు ఏమీ అనకుండా మనకు మనగా ఒకటి క్రియేట్ చేసుకొని పెద్దగా ఏడ్చేసి నన్ను ఇక్కడి నుంచి పంపించేయాలనుకున్నారు అని ఎప్పుడైతే మనం ఏడ్చామో అది జనాల్లోకి ఎలా వెళ్ళిపోయిందంటే ట్రోల్ మెటీరియల్ కింద అయిపోయింది. అది అది వేరే విధంగా వెళ్ళిపోయింది, సర్కాస్టిక్ వేలో వెళ్ళిపోయింది. అది పాపం ఒక మహిళ బాధపడుతుంది అనే వే కాకుండా అది సర్కాస్టిక్ వేలో వెళ్ళింది. అది పాపం మనకి చాలా పెద్ద దెబ్బ అయిపోయింది అక్కడే. ఇలా రాజకీయాల కోసం ఇలా ఓట్ల కోసం ఎంతకన్నా దిగజారిపోతారా. అది కాకుండా ముద్రగడ పద్మనాభం, ఇందాక చెప్పాను కదా మూడో వ్యక్తి అని చెప్పేసి అని, ముద్రగడ పద్మనాభం ముద్రగడ పద్మనాభం ఎప్పుడైతే పిఠాపురంలో అడుగుపెట్టాడో అప్పుడే మీ ఓటమి పక్కా కన్ఫర్మ్ అయిపోయింది.
ముద్రగడ పద్మనాభం అడిగెట్టాడంటే అది అక్కడ నాశనం. ఆ రోజే చెప్పాం మేము, ముద్రగడ పద్మనాభం వచ్చి నీతో పాటు పనిచేస్తున్నాడు, నీకు మద్దతుగా నిలబడ్డాడంటే పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా భారీ మెజారిటీ వచ్చింది. ఎందుకంటే ముద్రగడ మీద ఉన్న వ్యతిరేకత అలాంటిది. మీరు ఓడిపోవడానికి గల కారణం మీ పైన ఉన్న వ్యతిరేకత కాదు, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత కూడా అంత కూడా కాదు. కేవలం ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి, అంటే పార్టీ వ్యతిరేకత కొద్దిగా ఉన్నా వ్యతిరేకత కొద్దిగా ముద్రగడ పద్మనాభం పైన కొద్దిగా వ్యతిరేకత, అలాగే పవన్ కళ్యాణ్ గారి పైన అభిమానం. చివరికి ఏమైంది మరి? ఆ వీడియో కొత్తదో పాతో తెలియదు కానీ సువార్త సభల్లో పాటలు పాడుకోవాల్సిన స్టేజ్కి వచ్చాం మనం. నేను అందుకే చెప్పా, చాలా సందర్భాల్లో చెప్పా, అమ్మ మీరు ముద్రగడ పద్మనాభం వేసుకుని తిరుగుతున్నారు, అది మీకు నష్టం అది. ఎందుకంటే మనం చూసాం కదా, సొంత కూతుర్నే ప్రాపర్టీ గ్రీపర్టీ అన్నప్పుడు మీరు పక్కనే ఉన్నారు. అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లకారాలతో మాట్లాడినప్పుడు మీరు అప్పుడు కూడా పక్కనే ఉన్నారు. మీరు అప్పుడు ఖండించలేదు, ఇప్పుడు ఖండించలేదు. మనం ఖండించుకుంటా సబెట్టుకుని ఏడ్చేస్తే ఉపయోగం ఏమి లేదు, పరిస్థితులు ఎలాగో ఉంటాయి, రిజల్ట్ ఎలాగో ఉంటుంది. మిమ్మల్ని మోసేరు మోసేరు ఎక్కడికో తీసుకెళ్ళారు, మీ చేత డబ్బులు ఖర్చు పెట్టారు, చివరికి ఏమైంది? మిమ్మల్ని అర్ధాంతరంగా మిమ్మల్ని వదిలేశారు. వదిలేసలేరు కదా. ప్రతి ఒక్కరు టీవీలో కూర్చోవడం, పిఠాపురంలో వంగా గీత గారు గెలిచేస్తుంది అనుకోవడం, మీ దగ్గర ఎంతకంత డబ్బులు దబ్బేయడం, డబ్బులు దబ్బేసిన వార్తలు కూడా వచ్చింది. మరి అది ఎంతవరకు వాస్తవం, అబద్ధమా వాస్తవం అనేది మీరే చెప్పాలి. మీరు గెలుస్తున్నారో ఆ రిపోర్టు ఈ రిపోర్ట్ అని చెప్పేసి అని మీ దగ్గర నుంచి కొంతమంది వ్యక్తులు డబ్బులు తీసుకున్నారన్న సమాచారం అయితే ఉంది మా దగ్గర. కొంతమంది అనలిస్టులు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, యాంకర్లు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇలా రకరకాల వ్యక్తులు మీకు గెలుపు ఆశ చూపించి మీకోసం మేము పనిచేస్తాము, మిమ్మల్ని గెలిపించే బాధ్యత మాది, పవన్ కళ్యాణ్ గారికి అంత పేరు లేదు, కూటమి పైన వ్యతిరేకత ఉంది, మేము వచ్చి మాట్లాడమంటే మీకు భారీ ఓట్లు పడిపోతాయి, మాకు అన్ని డబ్బులు ఇవ్వండి ఇన్ని డబ్బులు ఇవ్వండి అని పాపం మీ దగ్గర డబ్బులు తీసుకున్న వ్యక్తులు కూడా ఇవాళ మొహం చాటేస్తారు. ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, అది నిజమా అబద్ధమా అనేది మీరే చెప్పాలా. అనవసరంగా మోసపోయాను అనే పరిస్థితికి వచ్చారు కదా ఇవాళ. నిన్న అనుకుంటాను, నిన్న మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు శుభాకాంక్షలు చెప్పారు. పోటీ చేయకుండా ఉంటే ఇంకా బ్రహ్మాండంగా ఉండేదేమో, ఉన్న విలువ అయితే కాపాడేది, ఉండేది, మనకి గౌరవం అయితే ఖచ్చితంగా ఉండేది. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినప్పుడు మనం పోటీ చేయకుండా గౌరవప్రదంగా తప్పుకొని ఉంటే ఇవాళ ఈ పరిస్థితి కూడా ఉండేది కాదేమో. ఏదేమైనా వంగా గీత గారిని అలా చూడడం ఎంతో కొంత బాధాకరం. నేను ఎక్స్పెక్ట్ చేయలే మీరు సువార్త సభల్లోకి వెళ్ళి పాటలు పాడతారని చెప్పేసి నేను ఎప్పుడు అనుకోలే. అంటే జనరల్గా రాజకీయ నాయకులు ఎవరు కూడా అంత సాహసం చేయరు, అభిమానం ఉంటుంది కానీ మరి ఆ పక్కన మ్యూజిక్ పెట్టుకొని మ్యూజిక్ అవుతుండగా ఆ మ్యూజిక్కి సింక్ అయ్యేటట్టు పాటలు పాడడం అనేది పెద్ద సాహసమే. కానీ మీరు అది చేశారు, మీరు మిమ్మల్ని ఆ విషయంలో మాత్రం మెచ్చుకోవచ్చు. ఎక్కడైనా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసేసి రాజీనామా చేస్తే మంచిదని చెప్పేసి నా అభిప్రాయం. మీరు ఆ పార్టీలో ఉన్నా కానీ ఉపయోగం లేదు, ఎందుకంటే ఆ పార్టీ సినిమా అయిపోయింది. మహా అయితే వంద రోజులు కూడా ఉండే పార్టీ కూడా కాదు అది. అప్పుడే పార్టీ కేంద్రాలయం మూసేసాడు. సెంట్రల్ పార్టీ ఆఫీస్ ఏదైతే ఉందో అది మూసేసాడు అప్పుడే. నేను క్లోజ్ చేసేసుకుంటున్నాను దీన్ని, ఇది నాకు వద్దు. ఇప్పుడు ఏదైతే క్యాంప్ ఆఫీస్ ఉందో దాన్నే పార్టీ కార్యాలయం కింద మార్చేసి పదో తారీఖు నుంచి అక్కడి నుంచే కార్యక్రమాలు మొదలు పెడదామని చెప్పేసి ఒక ఆర్డర్ ఇచ్చేసాడు. ఆదేశాలు అయిపోయింది అక్కడితో క్లోజ్. ఒక యాభై రోజుల తర్వాత, ఒక వంద రోజుల తర్వాత పార్టీని కూడా మూసేస్తాను, నాకు వద్దు పార్టీ, జనాలు ఎవరు నాకు నమ్మలేదు, జనాలు ఎవరు నాకు ఓట్లేదు, వాళ్ళ కోసం నేను ఎందుకు పని చేయాలా, నేను ఎందుకు కష్టపడాలని చెప్పని అంటాడు. ఈలోపు విదేశాలు వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటాడు, చక్కగా విదేశాలకు చెక్కేస్తాడు, మీరు ఇక్కడ బలైపోతారు. కాబట్టి నా మాటిని చక్కగా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసేసి బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా మద్దతుగా ఉన్నా పర్వాలేదు, బయట ఉన్నా పర్వాలేదు, మీకు అది గౌరవంగానే ఉంటుంది. మరి ముద్రగడ పద్మనాభాన్ని అంటేసుకుని తిరగమాకండి. మిమ్మల్ని నాశనం చేసిన వ్యక్తుల్లో ముద్రగడ పద్మనాభం మొట్టమొదటి వ్యక్తి. సగం దరిద్రం మీకు అక్కడి నుంచే పట్టుకుంది. ముద్రగడ పద్మనాభం ఎప్పుడైతే మీ వెనకాతలో తిరిగాడో ఆ రోజు నుంచి మీకు సగం దరిద్రం పట్టుకుంది. లేదంటే మీరెక్కడ ఎంత మంచి పేరు ఉండేది మనకి. ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చామంటే కారణం వాళ్ళే. వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే ఎంత గొప్ప వ్యక్తి అయినా పాతాళానికి వచ్చేయాల్సిందే. ఉదాహరణకి కేశినేని నానిని తీసుకోవచ్చు, వద్దులే వాళ్ళ గురించి మాట్లాడుకోవడం టైం బొక్క. కేశినేని నాని గురించి ఎంత మాట్లాడుకుంటే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, వచ్చేయాల్సిందే. ఉదాహరణకి కేశినేని నానిని తీసుకోవచ్చు, వద్దులే వాళ్ళ గురించి మాట్లాడుకోవడం టైం బొక్క. కేశినేని నాని గురించి ఎంత మాట్లాడుకుంటే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.